హలో అండి, రైతులందరూ నమస్తే. ముఖ్యంగా ఈరోజు మా కస్టమర్లకు, మా కంపెనీ ప్రతినిధులకు, మా శ్రేయోభిలాషులకు, మా అక్క చెల్లెలు అన్నదమ్ములందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ దీపావళి మీ జీవితాల్లో వెలుగులు నింపి సుఖ సంతోషాలతో దీపావళి జరుపుకోవాలని మేము కోరుకుంటున్నామండి. మా షాప్ తరఫున, TEJATRADERS షాప్ తరఫున కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు పండించిన పంట కూడా మంచి మద్దతు ధరతో అమ్ముకొని మంచి రోజులు రావాలని రైతులకు నేను కోరుకుంటున్నానండి. మనకు ఈ దీపావళి ముఖ్య ఉద్దేశం నాకు తెలిసిన మీకు తెలియజేస్తానండి. మనకు మరోసారి మన కస్టమర్లందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దీపావళి మనలోని చెడును, అజ్ఞానాన్ని, చీకటి పారదోలే పండుగ అని భావిస్తామండి. దీపంలో కనిపించే ఎరుపు, నీలం, తెలుపు కాంతులు వరుసగా బ్రహ్మ, విష్ణు, పరమశివుని సూచిస్తాయండి. ఈ దీపావళి రోజున కొన్ని ఆచారాలు పాటించాలండి. మన ఇల్లు కానీ మన షాపు కానీ శుభ్రంగా పూజా విధానం మరి దానం మరియు వెలుగు ఆరాధనలో కూడినది. ఈ ఉదయం సూర్యోదయం ముందు లేచి సూర్య నమస్కారాలు చేసుకోవాలి. స్నానం ఆచరించి శరీరం ఉదయాన్నే స్నానం ఆచరించడం వల్ల శరీరం పవిత్రంగా ఉంటుందండి. ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఈరోజు దీపావళి రోజున పూల రంగులతోని ఇల్లు మొత్తం అలంకరణ చేసుకోవాలి. సాయంత్రం ఇంటిని వెలుగులతో, దీపాలతో వెలిగిస్తారండి. ఇది మనకు ముఖ్యంగా గోధుమ దీపం మరియు దానం విశిష్టత గురించి నేను తెలియజేస్తానండి. ఈ గోధుమ దీపం పెట్టడం వల్ల శ్రేయస్సు పెంచుతుందని నమ్మకం. మన పూజ అనంతరం గోధుమలను ఆవుకు దానం చేయడం వల్ల మనకు మంచి జరుగుతుందండి. ఈరోజు మనకు తులసి పూజ కూడా చేస్తారండి. రాత్రి తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయని నమ్మకం అండి. సౌభాగ్యం ప్రాప్తిస్తుందండి. ఈ విధంగా అందరూ దీపావళి పండుగ జరుపుకోవాలని నేను కోరుతున్నానండి. ఈ దీపావళి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దీపావళి రోజున నరకాసురుని సంహారం జరిగిందని దీని గుర్తుగా మనం దీపావళి పండుగ జరుపుకుంటామండి. శ్రీకృష్ణుడు సత్యభామ సమేతంగా నరకాసురుని ద్వాపరయుగంలో సంహరించాడని పురాణాలు చెబుతున్నాయండి. అతని సంహారంతోనే ప్రపంచం అంతా ఆనందం వెలువిరిచి దీపావళి పండుగను జరుపుకుంటారండి. వెలుగులు చూపించడానికి ప్రజలు సాయంత్రం దీపాలు వెలిగిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవి కూడా ఆవిర్భవించిందండి. అందుకనే దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించడం ఆనవాయితీగా వస్తుంది. మనం కొన్ని ఆచారాల గురించి తెలియజేస్తానండి. ఆశ్వయుజ మాసం అమావాస్య రోజున దీపాలు జరుపుకుంటామండి. సాయంత్రం నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తాం. ఈ సంస్కారం చీకటి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానజ్యోతిని వెలిగించడానికి సూచిస్తుందండి. ఈ దీపావళి మన చెడును, అజ్ఞానాన్ని, చీకటి పారదోలే పండుగని భావిస్తామండి. ఈ దీపంలో కనిపించే ఎరుపు, నీలం, తెలుపు కాంతులు వరుసగా బ్రహ్మ, విష్ణు, పరమశివుని సూచిస్తాయండి. దీని ప్రతిగా మనం ప్రతి సంవత్సరం దీపావళి జరుపుకుంటాము. ఈ దీపావళి పండుగ మన రైతులు చాలా ప్రమాణం జరుపుకోవాలని నేను కోరుకుంటున్నానండి. మరోసారి మన కస్టమర్లకు, ప్రతినిధులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ TEJATRADERS పెద్దపల్లి అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి చేరేయడం వల్ల మరింత ఉపయోగకరంగా ఉంటుంది.